హలో అండి, బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా అవసరం లేకుండా క్రంచీగా కుకీస్ చేసేద్దాం. దీనికోసం ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ కప్పుతోటే ఒక కప్పు షుగర్ పౌడర్ని తీసేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు శనగపిండి, ముప్పావు కప్పు మైదా లేదంటే గోధుమ పిండి వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లతోటి బొంబాయి రవ్వ అయితే వేసుకొని మొత్తాన్ని బాగా కలిసేలాగా తిప్పేసుకోవాలండి. మనకి సరిపడా ఆయిల్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కానీ నెయ్యి కానీ యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అనేది ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోండి, సన్ఫ్లవర్ లేదంటే పామ్ ఆయిల్ ఆ విధంగా అయితే తీసుకోండి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం కలిపేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా లేదంటే మనకు నచ్చిన షేప్ అయితే చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకోవాలండి. ప్రీ హీట్ చేసిన అవెన్ కానీ గ్యాస్ మీద కానీ పెట్టేసుకొని మనం బేక్ చేసుకుంటే క్రంచీ క్రంచీగా కుకీస్ అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా అవసరం లేకుండా మన కుకీస్ అయితే రెడీ అయిపోయాయి. నచ్చిందా? నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.